ఉదయం కాలం మొదలుకొని ఇప్పటి వరకు ప్రభా సజీవులుగా ఉన్నామంటే ప్రభా కేవలం నీ కృపేనయ్యా. ప్రభు నాయన తండ్రి యేసయ్య, ఈ రాత్రి వేళ సమయంలో ప్రభు ఇక్కడ గుడి ప్రభు నేను ఆరాధించుకునే శక్తిని మాకు మాకు ఇచ్చినందుకే స్తోత్రాలు నాయన. ప్రభు ఈ శనివారం సిద్ధపాటు జ్ఞాపక కూడికను మాకు నడిపించినందుకే స్తోత్రాలు నాయన. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరిని పేరు పేరుని దీవించి కాపాడి బలపరచమని వేడుకుంటున్నాం నాయన. ప్రభు ఎందు నిమిత్తమో ప్రభు నాయన మమ్మల్ని ఇక్కడ నడిపించేవో ప్రభా నాయన తండ్రి నీకే సమస్తం ఎరిగిన మహా గొప్ప తండ్రివి నాయన యేసయ్యా. ఈ రాత్రి వేళ సమయంలో ప్రభా నీ దైవజనుడిని ప్రభా దైవజనుడు మా కొరకై నింపినందుకే స్తోత్రాలు నాయన. ఏ వాక్యం ప్రేరేపిస్తాడో ప్రభా ఆ వాక్యంలో బలపడే శక్తిని భాగ్యాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాం నాయన. ప్రభు వాక్యం ప్రభు మా యందు సాతాను దొంగిలించకుండా ప్రభా మా హృదయంలో ఫలించే శక్తిని భాగ్యాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాం నాయన. ప్రభు నాయన ఈ ఈ రాత్రి వేళ సమయంలో ప్రభు విలువైన సమయాన్ని నీ ప్రభా నాయన తండ్రి ఈ రాత్రి వేళ సమయంలో నీ దైవజనుడు ఏ వాక్యం ప్రేరేపిస్తే వాక్యంలో మా ఫలి బలపడే శక్తిని భాగ్యం అనుగ్రహించమని వేడుకుంటున్నాం నాయన. ప్రభు ఈ విలువైన సమయాన్ని ప్రభు మాకు ఇచ్చినందుకే స్తోత్రాలు చెల్లించుకుంటూ మా రక్షకుని ప్రియకుమారుడైన యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఓకే, మంచిదండి. ప్రభునందు ప్రియులారా, మరి దేవాతి దేవుడు ఆయన ప్రేమ స్వరూపి గనక ఆయన ప్రేమ చేత మనల్ని ఎంతగానో ప్రేమించి ఆదరించి ఈ శనివారం విజ్ఞాపన సిద్ధపాటు కూడికలకు మనల్ని ఆహ్వానించి ఉన్న ఆ ప్రభువుకు అందరం కూడా ఒకసారి బిగ్గరగా స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఓకే, ఎందుకనంటే ఎవ్వరికి లేని గొప్ప భాగ్యాన్ని ప్రభులు వారు మనల్ని ప్రేమించి మనకి ఇచ్చారు ఈ భాగ్యము. ఎందుకనంటే అనేక మంది, చాలామంది పెద్ద పెద్ద సంఘాలు ఉన్నాయి. ఆ పెద్ద పెద్ద సంఘాలలో ఈరోజు విజ్ఞాపన కూడిక వారికి ఉండదు. ఏకంగా డైరెక్ట్గా ఆదివారపు ఆరాధనకే వెళుతూ ఉంటారు. ఎందుకనంటే ఆదివారపు ఆరాధనకి అంటే విజ్ఞాపన సిద్ధపాటు కూడిక లేకోకుండా ఒక్కసారి డైరెక్ట్గా వెళ్ళడానికి వీలు లేదు. సిద్ధపడాలి ముందు. మనం ఎలా సిద్ధపడండి, మనం విజ్ఞాపన చేయాలి. ఆ విజ్ఞాపన ఏంటి అని అంటే మనం పగలంతా చేసినటువంటి, అంటే ఆదివారం గతించిపోయింది, ఆదివారం గతించిపోయింది కదా, ఇక అక్కడి నుంచి మళ్ళీ మళ్ళీ సోమవారం స్టార్ట్ మన పనులు. అనేక పని పాటలకు వెళుతూ ఉంటాం, అనేక ఊళ్ళ ప్రయాణం చేస్తూ ఉంటాం, అనేక పలు ప్రాంతాలకి పలు పలు ప్రాంతాలకి వెళుతూ ఉంటాం. అనేకమైన మనస్తత్వాలు కలిగినటువంటి మనుషులతో మనం కొన్ని సందర్భాల్లో మాట్లాడుతూ ఉంటాం. ఇవన్నీ కూడా కొన్ని కొన్ని పొరపాట్లు వస్తూ ఉంటాయి. మన మాటల్లో కానీ, మన నడవడికలో కానీ, మన తలంపులో కానీ, మన చూపుల్లో కానీ, మన వినే మాటల్లో కానీ అనేకమైన విధాలుగా కొన్ని పొరపాట్లు వస్తూ ఉంటాయి. ఈ వచ్చిన ఈ పొరపాట్లన్నీ కూడా ఏం చేయాలో తెలుసా? ఈ రోజున ఈ రోజున ఉపవాసం ఉండి ఉపవాసం ఉండి విజ్ఞాపన చేయాలి. విజ్ఞాపన అంటే మనం చేసిన ప్రతి అవిధేయతను, ప్రభా నేను ఇలా నా సూపు ద్వారా ఇలా తప్పు చేశాను, తప్పు జరిగిపోయింది, నన్ను క్షమించండి. నా నోటి మాటల ద్వారా ప్రభా చెడ్డ మాటలు మాట్లాడాను కొంతమంది వ్యక్తుల్ని, నన్ను క్షమించండి ప్రభా, ఇంకెన్నడూ కూడా అలాంటి మాటలు మాట్లాడకుండా నా పెదవులు కాల్చండి. నా సూపు ప్రభా దయగలిగిన చూపులాగా ఉండాలి, నీ చూపులు కలిగి ఉండాలి నేను, నీ ఆలోచనలు కలిగి ఉండాలి నేను, నా చెవి వినికిడి కూడా ప్రభా నీ చెవి వినికిడి శబ్దాలతో నేను ఉండాలి, నా నడక కూడా ప్రభా నిన్ను పోలిన నడక నేను కలిగి ఉండాలి అని చెప్పి మనం ప్రభు సన్నిధిలో మన జీవితాన్ని సరి చేసుకోవాలి. అప్పుడే మనం సరి చేయబడతాం, దేవునికి ఇష్టమైన బిడ్డగా మార్చబడతాం. అలా కాకుండా డైరెక్ట్గా ఈ విజ్ఞాపన కూడికిని దొంగిలించేసి మనం ఒక్కసారి ఆరాధనలోకి వెళ్ళిపోయామండి వెళ్ళిపోయామనుకోండి, ఆ అలాంటప్పుడు మన జీవితంలో ఏముంటాయో తెలుసా? మన జీవితంలో ఉన్న పాపాలు అలాగే ఉండిపోతాయి, ఇక అవి క్షమించబడవు. వెళ్ళి కాసేపు వెళ్ళి ఆరాధనలోకి వెళ్ళి పునరుద్ధరణ ఆరాధనలోకి వెళ్ళిపోయి బల్లారాధన చేసుకోబోయే ముందు కాసేపు మనకు ఏడ్చినంత మాత్రాన అవి మన నుండి పోవు, అవి మన నుండి పోవు ఇవి. మరి ఎలా? ఆ రాత్రి అంతా కూడా మనం విజ్ఞాపన చేసుకోవాలి. విజ్ఞాపన చేస్తేనే మన పాపాలు మన నుండి విడిపోతాయి. మనం ఏదైనా ఒక బంకమట్టిలో మన కాళ్ళు పెట్టినప్పుడు బంకమట్టి అయిపోయింది మన కాళ్ళకి, మన కాళ్ళకి ఆ బంకమట్టి అయినప్పుడు ఎన్ని నీళ్ళు అవుతాయినా కడగడానికి, కాళ్ళు కడగడానికి ఒక చెంబు నీళ్ళతో మనం కడగలేము వాటిని. ఎన్ని చెంబు నీళ్ళు కావాలి? ఎన్ని కావాలి? బకెట్ నీళ్ళు అయిపోతాయి ఒక్క వ్యక్తికి కదా. బాగా బురద అయిపోయింది, బంకమట్టి అయిపోయింది. ఆ బంకమట్టి అయిపోయిన రెండు కాళ్ళు కడగాలంటే ఒక బకెట్ నీళ్ళు కావాలి. ఆ బకెట్ నీళ్ళు తో మనం కాళ్ళు శుభ్రం చేసుకోగలుగుతాం. మళ్ళీ అంత ఖర్చు పెట్టి నీళ్ళు ఖర్చు పెట్టేశాం, అయ్యో ఈసారి ఆ బంకమట్టిలోకి నేను వెళ్ళకూడదు అనుకుంటాం, అవును కదా. ఇక మళ్ళీ వెళ్ళ వెళ్ళాము అంటే అన్ని నీళ్ళు వేస్టేజ్ అవుతున్నాయి నా జీవితానికి, అలా ఉండకూడదు అనుకుంటాం అని మనం తీర్మానం చేసుకుని ఆ బంకమట్టిలోకి వెళ్ళాం. అలాగే మన పాపాన్ని కడుగుకోవడానికి కూడా ఒక్క పది నిమిషాలు చాలదు, లేకపోతే ఒక్క గంట చాలదు. మనం ఈ శనివారం విజ్ఞాపన, ఈ సిద్ధపాటు కూడిక అనేది ప్రభువారు ఏర్పాటు చేస్తారు కనుక ఈ రోజున పగలు కొంతమంది ఉపవాసాలు ఉంటారు. పగలు ఉపవాసం అనేది అది కరెక్ట్ కాదు. పగలు ఉపవాసం అనేది అది అసలు కరెక్టే కాదు. ఎందుకు కరెక్ట్ కాదంటే, మనం పగలు ఉపవాసం ఉన్నామంటే పలు విధాలుగా మనం పని పాటలకు వెళ్ళాల్సి వస్తుంది. అంటే పొలం పనులే కాదు, మన ఇంట్లో పనులు కూడా చేయాల్సి వస్తుంది. ఉపవాసం ఉండి మనం పనులు చేయకూడదు. ఉపవాసం ఉండి మనం అటు ఇటు తిరగకూడదు. ఉపవాసం ఉండి మనం మన కుటుంబంలో ఉన్న సభ్యులతో అనేకమైన విధాలుగా మాట్లాడకూడదు, అనేకమైన విధాలుగా మనం సంభాషణ కలిగి ఉండకూడదు. ఎందుకో తెలుసా? మన ఉపవాస ప్రార్థన చేస్తూ పాటిస్తూ మనం ఇంట్లో ఉన్న మనుషులతో మాట్లాడుతూ వారితో సంచరిస్తూ ఉంటే ఈ ఉపవాస ప్రార్థన అది కానే కాదు. మరి ఏం చేయాలంటే మనం ఉపవాసం ఉండి మనం మోకరించాలి. తొమ్మిది గంటలకు మోకరించి మళ్ళీ ఎప్పటి వరకు ఆరు గంటల వరకు ప్రార్థన చేస్తూనే ఉండాలి పగలంతా కూడా. అలా ఉంటేనే నువ్వు ఉపవాసం ఉండాలి, లేకపోతే ఉపవాసం అసలు అది కానే కాదు. అందుకని పగలు నీకు కుదరదు కనుక, సమయము కుదరదు, నీ భర్త వస్తాడు, బిడ్డలు వస్తారు, లేక భార్య వస్తుంది, పిల్లలు వస్తారు, లేక పెద్దవారు అత్తమామలు వస్తారు, లేక తల్లిదండ్రులు వస్తారు. వీళ్ళందరి ద్వారా మనకి ఆ ఉపవాస ప్రార్థన ఆటంకపరచబడుతూ ఉండదు. కనుక పగలు అనేది ఉపవాస ప్రార్థన అది ఇంపాసిబుల్గా ఉండదు. కనుక మనం ఏం చేయాలంటే రేత్రి టైంలో, రాత్రి టైంలోనే మనం ఉపవాస ప్రార్థన చేయాలి. ఇక అలాంటప్పుడు మనకి పగ తొమ్మిది గంటలకు అన్ని పనులు అయిపోతాయి. ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ తొమ్మిది తొమ్మిదిన్నరకు పనులు పూర్తయిపోతాయి, ముగించేసుకుంటారు. అక్కడి నుంచి ఇక మనం ఖాళీ, ఇక నిద్ర సమయం కనుక ఆ రాత్రి అంతా కూడా ఉపవాసం ఉంటే నీకు ఎలాంటి డిస్టర్బెంటు ఉండదు. ఎన్ని గంటలైనా ప్రభులో నువ్వు గడపవచ్చు, ఎంతసేపు నువ్వు ఆడవచ్చు. ప్రియులనా, ఎంత కన్నీరు కార్చవచ్చు తెలుసా? నీ హృదయంలో ఉన్న భారమంతా కూడా ప్రభు సన్నిధిలో తీర్చుకోవచ్చు. అందుకని విలాప వాక్యంలో అన్నాడు, ఒక మాట అన్నాడు కదా, రెండు పద్దెనిమిదిలో ఇరవై నాలుగు అంటాడు కదా, ఏమంటాడు తెలుసా? ప్రభు సన్నిధిలో నీ హృదయమును నీళ్లు కుమ్మరించినట్లు కుమ్మరించము అన్నాడు. దేవునికి మహిమ కలుగునగాక. అలా ప్రార్థన చేస్తేనే ప్రభు నిన్ను మెచ్చుకోగలుగుతాడు. అప్పుడు నువ్వు సీయోను కుమార్తెగా నువ్వు సిద్ధపరచబడతావు. దేవునికి మహిమ కలుగునగాక. ఏదో కాసేపు కూసేపు చేసుకునేది కాదు ఉపవాస ప్రార్థన అంటే. ప్రియమైన వాళ్ళ, మనము ఉపవాసం ఉండాలి అంటే మనం ఒకలా పర్ఫెక్ట్గా ఉండాలి. ఇరవై నాలుగు గంటలన్నా ఉండాలి. పన్నెండు గంటలు, కొంతమంది పన్నెండు గంటలు కూడా ఉండలేరు. కొంతమంది ఉపవాసం అనేది తొమ్మిది గంటల నుంచి మూడు గంటలకు ఉపవాసం అయిపోతుంది. అర్థమవుతుందా? అది ఉపవాసం కాదు, అది ఏ మాత్రం బైబిల్ ఒప్పుకోదు అసలు. తొమ్మిది గంటల నుంచి పగలు తొమ్మిది నుంచి మూడు గంటలకు ఉపవాసం ముగించుకుని తినేస్తాం. అది ఎలా ఉపవాసం అవుతుంది? ఉపవాసం అవుతుందా? అది ఏ మాత్రము ఉపవాసము కానీ కాదు, అది బైబిల్ ఒప్పుకోదు అసలు. ఆ ఉపవాసానికి మన హృదయం కదలదు. కాసేపు ఏడుస్తావు, ఆ ఏడ్చిన కన్నీరు ఏమాత్రం ప్రయోజనం? అది దానివల్ల ప్రయోజనం కలగదు. మన దేహమును కంటినటువంటి, మన ఆత్మ కంటిన ప్రతి పాపము తొలగిపోవాలంటే కొన్ని గంటలు ప్రభు సన్నిధిలో మనం గడిపి తీరాల్సిందే. ఆమేన్. ప్రతి అవయవం కూడా స్పందించాలి ప్రభు సన్నిధిలో. ప్రతి అవయవంతో మనం పాపం చేస్తున్నాం. ప్రతి అవయవం కూడా పాడైపోతుంది, ప్రతి అవయవం కూడా కుళ్ళిపోతుంది. ఆ కుళ్ళిపోయిన చూడండి, ఒక పండును చూడండి, మామిడి పండు ఉందనుకోండి, అంతా బాగానే ఉంది కదా, అంతా బాగానే ఉంది. ఒక పక్కన అది కమిలిపోయింది. ఆ కమిలిపోయింది దాన్ని కూడా తినేస్తావా? తినేవి. ఏం చేస్తావు దాన్ని? చక్కగా కత్తి తీసుకుని చుట్టూ కోసేసి ఆ కమిలిన లోపల ఆ కుళ్ళిపోయిన దాన్ని అంతా కూడా తీసేసి ఏం చేస్తారు దాన్ని? చెప్పండి, ఏం చేస్తారు? కడిగి కదా, కడిగి ఇంకా ఏమైనా ఉందేమోనని చూసి దాన్ని పరీక్షించి చాలా జాగ్రత్తగా తింటాం. ఆమె. ఎందుకని? అది కుళ్ళిపోయింది కనుక నేను తింటే నాకు ఏదైనా ఇన్ఫెక్షన్ అవుతుందేమో, నాకు ఏదైనా ప్రాబ్లం వస్తుందేమో అనుకుంటాం. మరి పాపం మన జీవితంలో ఉంటే మరి అది అది ఇన్ఫెక్షన్ అవదా?
ఏమండి, మనకు అపవిత్రత రాదా? అపవిత్రత వస్తుంది. అందుకనే మనలో ఉన్న పాపాన్ని సమస్తాన్ని కూడా ఏం చేయాలి? శుభ్రంగా చేసుకోవాలి, దాన్ని క్లియర్ చేసేయాలి. దాన్ని క్లియర్ చేస్తేనే అప్పుడే మనల్ని మనం పరిశుద్ధపరుస్తాడు దేవుడు. ఆమేన్. ముందు మనం ఒప్పుకోవాలి. మన తలంపుల విషయాల్లో మన పాపులుగా ఉండకూడదు. మన సూపు విషయంలో పాపపు సూపులు ఉండవేమో ఉండయేమో అని మనం సరి చేసుకోవాలి. మన చెవి వినికిడి చెడ్డ మాటలు వింటున్నావేమో అని చెప్పి మన చెవులు విన్న మాటలను కూడా మనం ప్రభు సన్నిధిలో పరీక్షించుకోవాలి. మన చెడ్డ మాటలు మాట్లాడామని చెప్పి ప్రభు సన్నిధిలో ఒప్పుకోవాలి. ఇవన్నీ కూడా ఒప్పుకుని వాటిని విడిచిపెట్టి ఇంకెన్నడూ కూడా అవి నాలోనికి రాకూడదు ప్రభువా అని చెప్పి మనల్ని మనం ప్రభు సన్నిధిలో సమర్పణగా చేసుకుంటేనే అప్పుడే దేవుడు మన జీవితాన్ని ధన్యకరమైన జీవితాలుగా మార్చగలుగుతాడు. ఆమేన్ చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ప్రియమైన వాళ్ళ, వాక్య ధ్యానంలోకి మనం వెళదామా? చూద్దాం ఒక్కసారి. అందరూ కూడా చూడండి, యెషయా గ్రంథము చూడండి ఒకసారి. పాపపు మరకలు అనేటువంటి మాటలను బట్టి కొన్ని మాటలు మనం ధ్యానం చేసుకుందాం. పాపపు మరకలు అనే మాటను బట్టి కొన్ని వాక్య రిఫరెన్స్కి వెళ్దాం. మాలిన్యము, మాలిన్యము అనుకోండి, పెట్టుకోండి, రాసుకోండి. అది మాలిన్యము అనేది ఏంటో మనం చూద్దాం. పాపపు మరకలు అనగా మాలిన్యము, అది ఏంటో చూద్దాం ఒక్కసారి. యెషయా గ్రంథం యాభై తొమ్మిది మూడు. యెషయా గ్రంథం యాభై తొమ్మిది తొమ్మిది మూడవ వచనం
మీ చేతులు
ఏంటంటే అక్కడ చూడండి, అందరూ కూడా చూడండి ఒకసారి.
మీ చేతులు రక్తము చేతను మీ వ్రేళ్ళు దోషము చేతను అపవిత్రపరచబడి ఉన్నవి.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
మీ పెదవులు అబద్ధములాడుచున్నవి. మీ నాలుక కీడును బట్టి మాట్లాడుచున్నవి. నీతిని బట్టి ఎవడను సాక్ష్యము పలుకడు, సత్యమును బట్టి ఎవడు వ్యాజ్యమాడడు.
ఆ ఆ
అందరూ వ్యర్థమైన దానిని నమ్ముకొని మోసము మాటలు పలుకుదురు.
ఆ ఆ
చెడుగును గర్భమును ధరించి పాపమును కందురు.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
చెప్పండి గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
ఓకే అండి, మంచిదండి. మరి చదవబడినటువంటి వాక్యాన్ని బట్టి దేవుడు మహిమపరచబడును గాక. ఈ వాక్యాన్ని మరి రిఫరెన్స్ మరి ఈ వాక్య పఠనాన్ని చదివినటువంటి కృపావరానికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. చక్కగా మంచిగా చదవడానికి ప్రయత్నం చేయండి. ఓకే, చూద్దాం. ఇక్కడ ఏమన్నా తెలుసు కదా, యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయం ఈ మూడవ వచనములో యెషయా ద్వారా, ప్రవక్త అయినటువంటి యెషయా ద్వారా దేవాతి దేవుడు నాతో తన సంఘ వధువుతో ప్రభులు వారు ఏమి మాట్లాడబోతున్నారు అన్నది ఒక్కసారి మనందరూ కూడా కొద్ది నిమిషాలు మనం చాలా శ్రద్ధగా వినడానికి ప్రయత్నించేద్దాం. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. మీ చేతులు ఏమై ఉన్నాడు? మీ చేతులు రక్తముతో చేతను, మీ వ్రేళ్ళు దోషము చేతను అపవిత్ర పర పరచబడి ఉన్నవి. మీ పెదవులు అబద్ధములాడుచున్నవి, మీ నాలుక కీడును బట్టి మాట్లాడుచున్నవి అంటాడండి. సరేండి, మన యొక్క జీవిత విధానం ఇందాక నేను చెప్పాను, ఇందాక ఉపద్ఘాతంగా మీకు చెప్పాను, ముందుగానే మీకు కొన్ని మాటలు చెప్పాను ఉపద్ఘాతంగా. ఏమన్నా తెలుసు కదా, ఇక్కడేమన్నాడు? మీ చేతులు ఎలా ఉన్నాయన్నా రక్తము చేతను చేతులు అన్నాడు. మళ్ళా తర్వాత ఏమన్నాడు? మీ వ్రేళ్ళు అన్నాడు. వేళ్ళు అంటే ఇవి, చేతులు ఇవే కదా, చేతులు వ్రేళ్ళు. చేతులు ఏమైతే ఏమైందంట? రక్తముతో నింపబడిపోయింది. మరి వ్రేళ్ళు దోషం అన్నాడు. మళ్ళా తర్వాత ఇంకొక మాట ఏమన్నాడు తెలు తెలుసు కదా, మీ పెదవులు అబద్ధములాడుచున్నవి. ఏమన్నాడు? అబద్ధ అక్కడ చూడండి అసలు అప్ప అంటే అక్కడ ఏమన్నాడు? మీ వ్రేళ్ళు దోషము చేతను అపవిత్రపరచబడి ఉన్నవి అన్నాడు. అంటే చేతులు వ్రేళ్ళు ఏమై ఉన్నాయి అంట? చేతులు వ్రేళ్ళు ఏమై ఉన్నాయి? అపవిత్రపరచబడి ఉన్నవి అన్నాడు. అంటే మన చేతులు ఈ వ్రేళ్ళు అపవిత్రపరచబడి ఉన్నప్పుడు మనం ఏం చేయాలి చెప్పండి రా? మనం ఏం చేయాలి? ఇప్పుడు శనివారం విజ్ఞాపన ఈ సిద్ధపాటు కూడికలోకి వచ్చాం. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఒక మనిషికి ఒక పాట పాడేశాం, మనిషికి ఒక పాట పాడేశాం, నేను ఒక పది నిమిషాలు వాక్యం చెప్పేస్తాను, తర్వాత పాస్టర్ గారు రేపు పని ఉంది కదా, ఎక్కువ టైం అయిపోతుంది, ఎక్కువ టైం పెడుతున్నాం, ఎక్కువ టైం పెడితే రే ఈసారి మేము రాలేం అన్నప్పుడు మరి ఈ చేతుకున్న కదా రక్తము, ఈ వ్రేళ్ళకున్న దోషము మనల్ని వదిలిపోతుందా? చెప్పాలి, వదిలిపోతుందా? మరేం చేయాలి? మరేం చేయాలి మనం? అది పోయే వరకు ప్రభు సన్నిధిలో విలపించాలి. ఆమేన్ చెప్పండి గట్టిగా, అవునా కదా? ప్రభు సన్నిధిలో మన చేతులకు మన వ్రేళ్లకు అంటిన అపవిత్రత పోవాలి అంటే ఏం చేయాలి? మన గుండెలో బాదుకుని ఏడవాలి ప్రభు సన్నిధిలో. ఇది చెడు గనక ఈ చెడు అనేది మన దేహానికి ఈ చేతు ద్వారా ఎక్కడికి వెళ్ళిపోతుంది? నెత్తురు కదా, దోషము అంతే కదా, అపవిత్రత దీనికి ఉంది. ఈ మూడు విధాలుగా అపవిత్రమైపోయింది చెయ్య. ఈ చెయ్యి ఇప్పుడు ఎక్కడ పెడుతున్నాం? అన్నంలో పెడుతున్నాం, కలుపుతున్నాం. మరి ఎక్కడికి వెళ్తుంది? నోట్లోకి వెళుతుంది. ఈ నోట్లోకి వెళ్ళే పదార్థము మన శరీరం అంతా కూడా ఏం చేస్తుంది? ఇప్పుడు అపవిత్రమైపోతుంది. ఇది ఇప్పుడు చెడిపోతుందా లేకపోతే బాగుపడుతుందా? ఇది చెడిపోతుంది. ఎందుకని? ఇన్ఫెక్షన్ అయిపోతుంది, అవును కదా? అపవిత్రమైనటువంటి దాన్ని మనం తింటున్నాం, అవునా కదా? అపవిత్రమైన దానితో మనం తింటున్నప్పుడు మన లోపల ఉన్న అవయవాలన్నీ కూడా ఇన్ఫెక్షన్ అయిపోయి ఏమవుతుంది? అప్పుడు మనిషి మరణ స్థితిలోకి వెళ్ళిపోతాడు. అప్పుడు మరణ స్థితిలోకి వెళ్ళిపోయాడంటే ఇక్కడ ఏంటి? ఇక్కడ హాస్పిటల్ తిప్పుతాం. కానీ హాస్పిటల్ తిప్పడానికి తిప్పుతున్నాం, ఒకటి తిప్పాం, కొండేపి వెళ్ళాం, కొండేపి కాదు ఒంగోలు తీసుకెళ్ళండి అన్నారు. ఒంగోలు వెళ్ళావు, రిమ్స్లోకి వెళ్ళావు, తర్వాత కిమ్స్లోకి వెళ్ళావు, తర్వాత ఇంకొక చోటకి వెళ్ళావు, తర్వాత ఇంకో చోటకి వెళ్ళావు. ఒంగోలులో ఉన్న హాస్పిటల్ తిప్పేశావు, మళ్ళీ తర్వాత గుంటూరు వెళ్ళావు, మళ్ళీ తర్వాత విజయవాడలో. ఎక్కడికి వెళ్ళినా నీకు వచ్చే రిపోర్ట్ నార్మల్, నీకేమీ లేదు అంటున్నాను. అంటే డాక్టర్లకు కూడా అంతు చిక్కని వ్యాధులతో మనం అవునా కదా? డాక్టర్లకు కూడా అంతు చిక్కని వ్యాధులతో మనం బలహీనపరచబడుతున్నాం. అంటే ఏంటి? మనలో ఏముంది? మనలో ఏముంది? అపవిత్రత ఉంది. ఏం అపవిత్రత? చేతులకి రక్తం ఉంది, వ్రేళ్లకు దోషం ఉంది, అవి అపవిత్రమైపోయింది. ఇప్పుడు మనలోని ఉంది ఆ అపవిత్రం. ఆ అపవిత్రత మనలో ఉంది కనుక ఇప్పుడు మన దేహంలో ఉన్న అవయవాలన్నీ ఇన్ఫెక్షన్ అయిపోయి మన ప్రాణానికి హాని తెచ్చేస్తుంది. ఇప్పుడు మరి ఏం చేయాలి? డాక్టర్ల వల్ల అయ్యేది కాదు, మరి ఎవరి వల్ల అవుతుంది? ఒక్క యేసయ్య ద్వారా మాత్రమే. ఆయనే పరమ వైద్యుడు. ఆమేన్. ఆ పరమ వైద్యుని ద్వారా కార్యము జరుగుతుంది. కార్యము జరుగుతుందంటే ఏదో కాసేపు వచ్చి పాట పాడేసి కాసేపు ప్రార్థన చేసి వెళ్ళిపోతే అవుతుందా? అవదు. మరేం చేయాలి? మన కడుపు కట్టుకోవాలి. ఆమేన్ అనా కదా? ఏం కట్టుకోవాలి? మన కడుపు కట్టుకోవాలి. కడుపు కట్టుకోవడం అంటే తాళ్ళతో కాదు. దేని దేంతో అంటే అన్నపానములు మానివేసి. అవును కదా? అన్నపానములు మానివేసి ఈ రాత్రి అంతా కూడా ప్రభు సన్నిధిలో గడపవలసిన బాధ్యత మనకుంది. ఎందుకుంది? అపవిత్రత మనలో ఉంది గనక అది బయటికి వెళ్ళిపోవాలి గనక, అవును కదా? అది ప్రార్థన ద్వారా మాత్రమే ఆ అపవిత్రత బయటికి వెళ్ళిపోతుంది. కానీ ఈ లోక సంబంధమైనటువంటి మెడిసిన్ ద్వారా కదా, ఏ ట్రీట్మెంట్ ద్వారా అది పోయేది కాదు. మరి దేని ద్వారా పోతుందంట? ప్రార్థన, పశ్చాత్తాపడే ప్రార్థన, కన్నీటితో చేసే ప్రార్థన, మోకాళ్ళ అనుభవంతో కూడి కూడిన ప్రార్థన, విరిగి నలిగిన హృదయంతో చేసే ప్రార్థన. ఆ ప్రార్థన వల్ల మాత్రమే మనలో ఉన్న ఆ అపవిత్రత, ఆ ఇన్ఫెక్షన్ అంతా కూడా దూరం అయిపోతుంది, మన బాడీని వదిలిపెట్టి వెళ్ళిపోతుంది. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. మళ్ళీ అక్కడ ఇంకొక మాట కూడా అన్నాడు మూడో లైన్లో, ఏమంటే తెలుసా? అబద్ధములాడుచున్నవి. ఏంటి అబద్ధములాడేది కదా? మనలో అపవిత్ర అపవిత్రత ఉంది, మళ్ళీ పెదవులు ఏం చేస్తున్నాయంట? అబద్ధములు ఆడుతున్నాయంట. ఏంటి, ఎందుకు వచ్చింది తెలియటలా. ఇది ఎన్ని హాస్పిటల్ తిప్పుతామో కదా, అవునా కదా? ఎన్ని హాస్పిటల్కి వెళ్ళినా సరైన ట్రీట్మెంట్ దొరకక ఏమైపోతున్నాం మనం? మనకున్నటువంటి ద్రవ్యం అంతా కూడా వ్యాయపరుచుకుంటున్నాం. ఒక రక్తస్రావం వ్యాధి కలిగినటువంటి స్త్రీ చూడండి, ఎన్ని సంవత్సరాలంట? పన్నెండేండ్ల నుండి కదా. ఆమె ఎన్ని వైద్యుల దగ్గరికి వెళ్ళిందో, ఎన్ని ఎంత వైద్యుల దగ్గరికి వెళ్ళి ఎంత ప్రయాసపడిందో, ఆమెకున్న ధనమంతా కూడా వ్యాయపరిచేసింది. కానీ ఆమెకి నివారణ దొరికిందా? దొరకలా. ఎందుకని దొరకలా ఆమెకి? ఎందుకని? అవును కదా, ఆమె పెదవులు అబద్ధములు కల్పించినాము, ఆమె పాపమనే రక్తధార స్రావరము జరుగుతూనే ఉంది. కానీ యేసయ్య వస్తున్నాడని తెలుసుకుంది, అంతే, కనిపెట్టడం నేర్చుకోగలిగింది. ఆమె కనిపెట్టాలి. ఆమె కనిపెట్టింది, వింది, చెవులతో వింది. ఏమింది? యేసయ్య ఈ మార్గాన వస్తున్నాడు అంతే, యేసయ్య ఈ మార్గాన్ని వస్తున్నాడు అని చెప్పి వింది. విని ఏం చేసింది తెలుసా? ఇదిగో ఈ వైద్యుని దగ్గర నాకు నాకేం దొరుకుతుంది తెలుసా? చికిత్స దొరుకుతుంది అనుకుందంతే. ఎదురు చూసింది, కనిపెట్టింది, ఎదురు చూసింది అంతే. ఆమె కనిపెట్టి ఎదురు చూడటములో యేసయ్య ఆమె కనిపెట్టిన ఆమె కష్టాన్ని, ఆమె బాధను చూశాడంతే. ఆమె వెళ్ళింది, ఆ జనాల్లోకి వెళ్ళింది. ఆయన వెనకగా వెళ్ళి ఆమె ఆయన వస్త్రపు చెంగు ముట్టుకుందంతే. ఏమైపోయిందండి? ఏమైపోయిందిరా? పన్నెండు సంవత్సరాల మట్టి కట్ కట్టని దార ఎప్పుడైందా? ఎప్పుడైంది? ఒక్క క్షణములో అంతే. ఆమేన్, హల్లెలూయా. ఒక్క క్షణములో ఆ రక్తధార కట్టిందంతే. ఆయన చెంగు ముట్టుకోవడమే ఆ రక్తధార కట్టబడిపోయింది. వెంటనే తను గమనించింది, అర్థమైపోయింది, నా రక్తధార కట్టబడిపోయింది, ఈ వైద్యుడు నా వ్యాధిని బాగు చేశాడు, ఈయన ద్వారా నాకు పరమ చికిత్స చేశాడు, ఈయన ద్వారా నాకు సంపూర్ణమైన ఆరోగ్యం వచ్చింది అనుకుంది. ఆయన వెంటనే ఏం చేశాడు తెలుసా? నన్ను ఎవరు నన్ను ఎవరు తాకారు అన్నాడు. పేతురు గారు, ఏంటి ప్రభా ఊరుకో, ఏంటి ప్రభా ఇంతమంది నీ మీద పడుతున్నారు, నిన్ను రాసుకుంటూ కదా ఇంతమంది కిక్కిరిసిపోయి ఉంటే ఇంకా ఎవరో నన్ను తాకారంటావేంటి? లేదు పేతురు, నన్ను ఎవరో తాకారు. ఆమేన్ చెప్పండి. అసలు చూడండి, ఆయన మాటల్లో ఉన్న సున్నితమైన మనసు కదా, ఆయన మాటలు ఎంత మమకారాన్ని వెదజల్లుతుంది తెలుసా అండి. నన్ను ఎవరో తాకారు పేతురు అంటున్నాడు. పేతురికేమో ఆశ్చర్యంగా ఉంది, ఏంది ప్రభా, ఏంటి తాకడం ఏంటి ప్రభా, ఎంతమంది ముట్టుకున్నారు నీ మీద పడి అంటే, లేదు పేతురు, నన్ను ఎవరో తాకారు అంటున్నాడు. కానీ ప్రియులరా, ఆమె భయపడుతూ ఉంది, భయపడుతూ వణికిపోతూ ఉంది. అంతే, అమ్మా నీవు స్వస్థ శుద్ధురాలు అయ్యావు అన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఇకని పాపము చేయకు, సమాధానం కలదనవి వెళ్ళిపో అన్నాడు. అది అండి కనిపెట్టే ప్రార్థనలో విశ్వాసముతో కనిపెట్టగలిగితే ఏమేముంది ఏమేముంది మన చేతులకి రక్తం అంటింది, రక్తపు మరకలే. తర్వాత మన వేళ్ళకు కూడా దోషముందంట. తర్వాత ఆ రెండు కలిపితే ఏమైపోయింది? అపవిత్రమైపోయింది. ఆ రెండు కలిసినాక అపవిత్రమైపోయినాక ఆ చేతులతో మనం ఆహారం ఏది తింటున్నా మన బాడీలోకి వెళ్ళిపోయి ప్రతి అవయవం కూడా ఇన్ఫెక్షన్ అయిపోయి అంతు చిక్క వ్యాధులో, అంతు చిక్కవో అంతు చిక్కని వ్యాధులతో మనం సతమతమైపోతూ ఉంటాం, షేక్ అయిపోతూ ఉంటాం. ప్రభువా నేను పాపిని ప్రభు అని చెప్పి ఇలాంటి విజ్ఞాపన సిద్ధపాటు కూడికలో మనం చేరి మన జీవితాన్ని సమస్తాన్ని యావత్తు ప్రభు పాదాల మీద పెడితే మనం బాగు చేస్తాడా లేదా? బాగు చేస్తాడా లేదా? కన్ఫామ్గా బాగు చేస్తాడంతే. దేవునికి మహిమ కలుగునగాక. చెప్పండి గట్టిగా. ఏమన్నాడు మళ్ళీ చదవండి అదే మూడో వచనము.
ఆ మూడో మూడవ వచనం, యాభై ఐదో అధ్యాయం మూడవ వచనము.
మీ
మీ చేతులు
మీ రక్తము చేతను మీ వేళ్ళు దోషము చేతను అపవిత్రపరచబడి ఉన్నవి. మీ పెదవులు అబద్ధములాడుతున్నవి, మీ నాలుక కీడును బట్టి మాట్లాడుతున్నవి.
ఆమేన్ చెప్పండి. చూడండి, నాలుగు కూడా పెదవులేమో అబద్ధాలు, నాలుకేమో అసలు చూడండి ఎన్ని అవయవాలన్నీ కూడా ఏమేం కల్పించబడుతున్నాయి అండ చెప్పండి రా. మన అవయవాలన్నీ కూడా చేతులు రక్తంతో నింపబడిపోయింది, వ్రేళ్ళు దోషంతో నింపబడిపోయింది, తర్వాత అది అపవిత్రమైపోయింది. తర్వాత మళ్ళీ పెదవులు అన్నాడు, పెదవులు ఏం చేస్తున్నాయంట?
అబద్ధములాడుతున్నవి,
అబద్ధాలు ఆడుతున్నాయి. మళ్ళీ నాలుకేం చేస్తుందంట?
కీడును పలుకుతుంది, చెబుతుంది.
కీడును కదా. ఏమన్నాడు అక్కడ? నాలుక కీడును బట్టి మాట్లాడుచున్నది. బా, ప్రతి అవయవం కూడా ఏదైనా ఒక్కటైనా నీతిని అనుసరిస్తుందా? ఏమండి, నీతిని అనుసరిస్తుందా? ఏమాత్రం లేదు. అంటే మనం ఎంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నామో ఆలోచన కలిగి ఉండాలి. ఆమేన్ చెప్పండి గట్టిగా. అంటే అంత దౌర్భాగ్య స్థితిలో ఉండి కూడా మనం ప్రభు దగ్గరికి వస్తున్నాం. సరైన మార్పు విధానం లేదు, సరైన మనసు లేదు మనకి, ఎదుటి వానిని ప్రేమించే మనసు మనకి లేదు. మరి ఇంకెప్పుడు ఇవి కడవరి దినాలు అంటున్నాడు కదా. ఈ కడవరి దినాలలో మన జీవిత విధానాన్ని ప్రభుకు సమర్పించకపోతే మన పాపాన్ని విడిచిపెట్టి ప్రభుకు సమర్పించాలి. అవును కదా. మన జీ మన జీవితంలో ఉన్న ప్రతి పాపాన్ని ఒప్పుకుని విడిచిపెట్టి, ఆ విడిచిపెట్టిన దానిని మళ్ళీ ఇంకెన్నడూ మనలోకి రాకుండా ఈ పవిత్రపరచబడిన ఈ జీవితాన్ని ప్రభువుకు మనం సజీవ యాగముగా సమర్పించబడాలి. అప్పుడే పరిశుద్ధత కలిగిన వ్యక్తులుగా మనం నిలబడగలుగుతాం. చెప్పండి గట్టిగా హల్లెలూయా. ప్రియమైన వాళ్ళారా, చూడండి, మనం ఎన్ని మనం ఈ భూమి మీద బ్రతికి ఉన్నంత కాలము మనం ఏదో ఒక బలహీనత మనం పట్టి పీడిస్తూనే ఉంటుంది. అవునా కదా? మనల్ని ఏదో ఒక బలహీనత పట్టి పీడిస్తూనే ఉంటుంది. మనం వెళుతున్నాం, వెళ్ళి హాస్పిటల్కి వెళుతున్నాం, డబ్బు తగలేస్తున్నాం, కానీ మనకు ఆ బలహీనతలు తగ్గుతున్నాయా? తగ్గటలే. ఎందుకని కారణం ఏంటి? కారణం ఏంటి? తగ్గటలా. ఎందుకని? మన చేతులు కంటిన రక్తము, వ్రేళ్ళ కంటిన దోషము కదా, పెదవుల ద్వారా అబద్ధాలు, మన తర్వాత నాలుకతో కీడు, ఇవన్నీ కల్పించబడుతుంటే మనం ఏదో మెడిసిన్ డబ్బుగా ఖర్చు పెట్టి మెడిసిన్ తెచ్చి మంచి డాక్టర్ దగ్గర కదా ట్రీట్మెంట్ పొందుకుంటున్నాం అనుకుంటున్నామే, కానీ అసలైన వ్యాధి మనలోనే ఉందన్న విషయాన్ని మర్చిపోతున్నాం. మనకి ఇన్ఫెక్షన్ కలిగించే పాపం మనలోనే ఉంది. ఆ పాపాన్ని మొదట వదిలిపెడితే దేవుడు మనల్ని పరిపూర్ణమైన వ్యక్తులుగా నిలబెట్టగలుగుతాడు. ఆమేన్. అటు వరకు వందల సంవత్సరాలు బతికారు. బతికారు లేదు, మెతూషెల ఎన్ని సంవత్సరాలు బతికాడంట? తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు బ్రతికాడంట. ఆమేన్. ఎన్ని సంవత్సరాలంట? తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు బ్రతికాడంట. మరి అన్ని సంవత్సరాలు బ్రతికినటువంటి వ్యక్తులు వాళ్ళు పాపాన్ని జయించారు. అవును కదా, పాపాన్ని జయించారు. మరి మనం మనం ఎన్ని ఇప్పుడు నాకు అరవై సంవత్సరాలు, అరవై రెండు సంవత్సరాలు. ఈ అరవై రెండు సంవత్సరాలకే బలం, షుగర్ ఉంది, బీపీ ఉంది కదా, షుగర్ బీపీ ఉంది. వీటి ద్వారా మనం భయపడుతున్నాం, మన బ్రతుకు ఏమైపోతానో, అవును కదా, ఏమైపోతామో అనేటువంటి ఆలో టెన్షన్. కానీ బ్రతుకు మీద మనకి భీతి ఉంది, బ్రతుకు మీద ఆసక్తి ఉంది. కానీ దైవికమైన జీవితం జీవిస్తే మనకి బ్రతుకు మీద ఆశ ఉండదండి. ఆమేన్. దైవికమైన జీవితం జీవిస్తే మనకి బ్రతుకు మీద ఆశ ఉండదు. ప్రభువా, ఈ భూమి మీద నా యాత్ర ముగించడమే నీతోనే, నా జీవితం మరలా తిరిగి ప్రారంభించబడాలి ప్రభువా అని మనం సిద్ధపాటు కలిగి ఉంటాం. అప్పుడే దేవుడు ఆ సిద్ధపాటును బట్టి మన జీవితం ఇక్కడ ఎలా ఉండాలో కూడా ఆయన కేటాయిస్తాడు. ఆమేన్ చెప్పండి గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా. నేను ఒక వాక్యాన్ని మీకు చెప్తాను చూడండి ఒకసారి, అందరూ కూడా చూద్దాం ఒకసారి. యోహాను సువార్త యోహాను సువార్త నాలుగో అధ్యాయ, యెహెజ్కేలు నలభై మూడో అధ్యాయం, యెహెజ్కేలు నలభై మూడు ఎనిమిది చూడండి. యెహెజ్కేలు యెహెజ్కేలు నలభై మూడు చూడండి, నలభై మూడు ఎనిమిది.
నా గడప దగ్గర వారి స్థలము గడపవలెను, నా ద్వారబంధము దగ్గర వారి ద్వారబంధములను కట్టి తాము చేసిన హేమక్రియల చేత నా పరిశుద్ధ నామమునకు దూషణ కలుగుటకై వారు హేతువై లైరి గనుక నేను కోపవేశుడై వారిని నాశనము చేసి తిని.
నల ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. ఇక్కడ ఈ మాటలు విన్నారా? ఇక్కడ ఈ మాటలు ఎంత చక్కగా, ఎంత చక్కని వివరణ ఇచ్చాడు యెహెజ్కేలు ద్వారా దేవుడు. ఆయన అంటున్న మాట చూడండి, మరికొకసారి క్లియర్గా చదువుదాం మనం. చూడండి ఒకసారి. నా గడప దగ్గర వారు స్థలములు గడపలను, నా ద్వారబంధముల దగ్గర వారు ద్వారబంధములను కట్టి తాము చేసిన హేయక్రియల చేత నా పరిశుద్ధ నామమునకు దూషణ కలుగుటకై వారు హేతువులైరి. ఆమేన్ చెప్పండి. ఏమయ్యారంట? హేతువులయ్యారంట. ఏం కట్టుకున్నాం మనం ఇక్కడ? ఏం కట్టుకున్నాం? ద్వారబంధములు. ఆయన ద్వా గడప దగ్గర మన ద్వారబంధములు కట్టుకున్నామంట. ఏంటి ఆ ద్వారబంధములు? మన నోరే, అవునా కదా? ఆయన గడప దగ్గర గడపాల్సినటువంటి మనము మన ద్వారాన్ని, అవును కదా, మన ద్వారాన్ని కట్టుకుంటున్నామంట అక్కడ. అంటే మన ఇష్టం వచ్చినట్లుగా, అవునా కదా? మనం ఒక్కసారి ఒక్కసారి చూడండి, వినండి.
సేవకుడు మాట, దేవుడు చెప్పే ప్రతి మాటను కూడా చెప్పాలి, అవును కదా? మనం వినేటువంటి వారు మనం ఏం చేస్తామో తెలుసా? ఈరోజు నా నా గురించే చెబుతున్నాడు, నన్ను నన్ను బట్టే చెబుతున్నాడు, నా గురించి ఎవరో నా గురించి ఎవరో చెప్పారు, అందుకని చెబుతున్నారు. ఎవరు చెబుతున్నారు? ఆహా, ఈయన పలానా వాళ్ళతో బాగుంటాడు కనుక వాళ్ళే చెప్పుంటారు. ఆమేన్. అంటే వాళ్ళు వీళ్ళు చెబితే ఇక్కడ చెప్పడానికి అవకాశము లేదు. అలా విని వచ్చి చెప్పాడా వాడు శాపగ్రస్తుడైపోతాడు. ఆమేన్ చెప్పండి నమ్మిన వారు, హల్లెలూయా. అలా వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు ఇక్కడ చెబితే ఏమవుతుందో తెలుసా? శాపగ్రస్తులైపోతారు. ఒకరు చెప్పిన మాటలను బట్టి మనం ద్వేషముతో చెప్పకూడదు ఈ మాటలు. ఇక్కడ నిలబడేవాడు మాత్రమే నిమిత్త మాత్రుడు, కానీ మాట్లాడేది పరిశుద్ధాత్మ దేవుడు. ఆమేన్, హల్లెలూయా. ప్రియమైన వాళ్ళు, ప్రతి ఒక్కరు కూడా మన మైండ్తో ఆలోచించకూడదు, మానవ మైండ్తో ఆలోచించకూడదు. దైవ జ్ఞానముతో మనం ఇక్కడ ఎక్కడ అంటే దైవ గడప దగ్గర మనం ఉన్నాం, అవును కదా? ఆయన గడప దగ్గర మన స్థలాన్ని ఎలా సిద్ధపరచుకో తెలుసా? అది పరిశుద్ధంగానే ఉండాలి. మన ద్వారబంధములు, అవును కదా? మన ద్వారబంధములను చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, వినాలి. ఈ ద్వారములు ఈ ద్వారబంధముల ద్వారా ఏం చేయాలి తెలుసా? ప్రభువా, నేను పాపిని, నా హృదయాన్ని కదిలించావు ప్రభువా. ఈరోజు నీ సేవకు నిలబెట్టుకుని నా హృదయాన్ని కదిలించే మాటలతో ప్రభువా నన్ను హెచ్చరించావు ప్రభువా. నన్ను హెచ్చరించడమే కాదు ప్రభువా, నాలో ఉన్న పాపపు పుట్ట అనేది ఏమైపోయింది? అది పగిలిపోవాలి ప్రభువా, అది బయటికి వెళ్ళిపోవాలి. అది చేతులకైనా రక్తము, అది వ్రేళ్ళకైనా దోషము, అది మొత్తము కలిపి ఏమై అపవిత్ర.